Gujarat Titans versus Mumbai Indians మ్యాచ్లో రోహిత్ శర్మ నాక్ గురించి మనం స్పెషల్గా ప్రస్తావించుకోవాలి. ఇరవై తొమ్మిది బంతుల్లో రోహిత్ శర్మ నలభై మూడు పరుగులు చేశాడు. ఇందులో ఏడు ఫోర్లు, ఒక సిక్సర్ ఉంది. చాలా ఎఫర్ట్లెస్గా రోహిత్ శర్మ తన ఇన్నింగ్స్ అయితే ఆడాడని చెప్పుకోవాలి. అయితే రోహిత్ శర్మ నలభైలో అవుట్ అవడం ఇది పంతొమ్మిదోసారి. ఓవరాల్గా ఇప్పటిదాకా జరిగిన ఐపీఎల్ సీజన్స్లో నలభైలో అవుట్ అయిన టాప్ ప్లేయర్ రోహిత్ శర్మ కావడం విశేషం. మొత్తం పంతొమ్మిది సార్లు రోహిత్ శర్మ నలభైలో అవుట్ అయ్యాడు. సో రోహిత్ శర్మ ఇవాళ హాఫ్ సెంచరీ పూర్తి చేసి ఉంటే బాగుండేది అనే డిసప్పాయింట్మెంట్తో ఫ్యాన్స్ కాస్త వర్రీ అవుతున్నప్పటికీ కూడా ఓవరాల్గా రోహిత్ శర్మ నాక్ పట్ల చాలా వరకు ఫ్యాన్స్ హ్యాపీగానే ఉన్నారు. అండ్ ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది ఏంటంటే hardik pandya రోహిత్ శర్మకి ఫీల్డ్ సెట్ చేయడం అనమాట. అయితే దీన్ని చాలామంది హార్డ్ కోర్ రోహిత్ శర్మ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. క్రికెట్ ఫ్యాన్స్ అయితే ఇది కాస్త నార్మల్ ఇష్యూగానే చూస్తున్నారు. ఎందుకంటే ఒక కెప్టెన్ వేరే ప్లేయర్ని ఫీల్డ్ సెట్ చేయడం చాలా కామన్ ఇష్యూ. కానీ రోహిత్ శర్మ ఇప్పటిదాకా ముంబై ఇండియన్స్కి ఐదు సార్లు టైటిల్ తెచ్చిన సారథి. అలాంటి ప్లేయర్కి ఇలా hardik pandya ఫీల్డ్ సెట్ చేయడం, అది కూడా గుజరాత్ టైటాన్స్ నుంచి వచ్చిన ప్లేయర్ mumbai indians ప్రీవియస్ కెప్టెన్కి ఫీల్డింగ్ సెట్ చేయడం అనేది చాలామంది రోహిత్ శర్మ హార్డ్ కోర్ ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. అట్ the same time ఇదే అదనుగా చాలామంది రోహిత్ శర్మ హేటర్స్ సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. రోహిత్ శర్మకి భలే అవమానం జరిగింది కదా, hardik pandya భలే అవమానిస్తున్నాడు రోహిత్ శర్మ అని చెప్పి రకరకాలుగా హిట్ మ్యాన్ని కాస్త ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఇవన్నీ మానుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రోహిత్ శర్మ ఒక లెజెండరీ ప్లేయర్. కిరణ్ పొలార్డే రోహిత్ శర్మ తమ లెజెండరీ క్రికెటర్. రోహిత్ శర్మకి ఇప్పుడు కెప్టెన్సీ లేకపోవడంతో అతను ఇంకా చాలా ఎఫర్ట్లెస్గా ఆడి భవిష్యత్ మ్యాచెస్లో కూడా మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడతాడని చెప్పి ఆశిస్తున్నట్టు కిరణ్ పోలార్డ్ లాంటి ప్లేయర్స్ పేర్కొంటున్నారు. సో రోహిత్ శర్మకి ఒక రకంగా కెప్టెన్సీ లేకపోవడం మంచి విషయం. ఎందుకంటే త్వరలో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగబోతుంది. సో రోహిత్ శర్మ ఇప్పుడు ఈ ప్రెషర్ తీసుకొని త్వరలో ఆ T twenty world cup pressure తీసుకొని అన్ని ప్రెషర్స్ అవసరం లేకుండా రోహిత్ శర్మ ప్రెజెంట్ హ్యాపీగా తన ఫామ్ పై దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే Rohit Sharma previous T twenty match కూడా వన్ ట్వంటీ వన్ రన్స్ చేశారు అండ్ ఇప్పుడు forty three runs. So Rohit Sharma present మంచి ఫామ్లో ఉన్నారు. ఇదే ఫామ్ కనుక కనబరిస్తే రోహిత్ శర్మ భవిష్యత్తులో టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా మంచి ఇన్నింగ్స్ ఆడే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే ప్రెజెంట్ అతని ఫేస్ పట్ల ఫుల్ సాటిస్ఫాక్టరీగా ఉన్నారు.